వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో వ్యక్తిత్వ వికాసంపై ఒకరోజు శిక్షణా కార్యక్రమాన్ని శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ చీఫ్ విప్, వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వ్యక్తిత్వ వికాసం విజయాలను అందిస్తుందని, విద్యార్థులు విద్యతో పాటు క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొనడం వలన వ్యక్తిత్వ వికాసం పెరుగుతుందని ఆయన ప్రబోధించారు. ఈ సందర్భంగా గంగినేని ఫంక్షన్ హాల్లో ప్రముఖ మోటివేషన్ స్పీకర్, సినీ నటులు కేవి ప్రదీప్ గారిచే వ్యక్తిత్వ వికాసం శిక్షణా కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మాట్లాడుతూ, బొమ్మలు గీయడం, కథలు రాయడం, సంగీతం వినడం ద్వారా కూడా వ్యక్తిత్వ వికాసమే అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రావులపల్లి పుల్లారావు గెలుద్దాం పద పుస్తకం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Makkila Mallikarjunarao, Shivashakti foundation senior manager GV Ramanarao, ప్రముఖ న్యాయవాది రామకోటేశ్వరరావు, వివిధ పాఠశాలల, కళాశాలల యాజమాన్యాలు, విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమం నిర్వహించటం ఎంతో విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుందని సంతోషం వ్యక్తం చేశారు.
ప్రదీప్ గారు లాగా బెస్ట్ మోటివేషనల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం, ఆయనకు అపారమైన అనుభవం ఉంది. ఆయన మంచి మోటివేటరు. సో ఆయన ఎన్నో వేల మందికి, లక్షల మందికి ట్రైనింగ్ ఇచ్చారు. ఆయనకు అనుభవం ఉంది. నాకు పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో అనుభవం లేదు. నేను I want to share my experiences. అంటే ఈ గడ్డ మీద పుట్టిన వ్యక్తిగా జన్మభూమి స్ఫూర్తితో, నేను జన్మభూమి స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చాను. మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, మన ప్రాంతంలో సేవ చేయాలని ఒకే ఒక లక్ష్యంతో 15 రాష్ట్రాల్లో నాకు బిజినెస్ ఉంది.
5,000 మంది కంపెనీలో ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళందరికంటే ముందు ముందు నా జన్మభూమి రుణం తీర్చుకుందామని ఈరోజు ఈ గడ్డ మీద ఉన్నాను, మీకోసం ఉన్నానని నేను గుర్తు చేస్తున్నా. దానిలో నా చిన్న చిన్న అనుభవాలు, నా యొక్క చిన్న చిన్న అనుభవాలు, నాకు తెలిసిన నాలుగు మంచి మాటలు చెప్పడానికి మాత్రమే ఈరోజు వచ్చాను. ప్రత్యేకంగా ఇంత మంచి ప్రోగ్రాంకి వచ్చినటువంటి మీ అందరినీ అభినందించడం కోసం, మిమ్మల్ని ఇక్కడికి రప్పించిన మీ ప్రిన్సిపల్స్కి, మీ డైరెక్టర్స్ అందరికీ హృదయపూర్వక అభినందనలు చెప్పడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. దాని గురించి ఈరోజు నేను ప్రత్యేకంగా రాత్రి హైదరాబాద్ నుండి బయలుదేరి వచ్చాను. ఈరోజు మీ అందరినీ కలుసుకున్నందుకు నాకు చాలా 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 హ్యాపీగా ఉంది మీ అందరినీ కలుసుకోవడం. మీలో నుండి మాకంటే గొప్ప వాళ్ళని తయారు చేయాలనేది మా యొక్క లక్ష్యమని మీకు గుర్తు చేస్తున్నా. ఖచ్చితంగా అవుతారు. ఎందుకంటే మీలో నాకంటే ఎక్కువ తెలియగల వాళ్ళు చాలా మంది ఉన్నారు, అంతవరకు గ్యారంటీ చెప్పగలను. అలాగే మా నాన్న చిన్న రైతు, ఓ చిన్న రైతు కుటుంబం నుండి వచ్చానని నేను చాలా గర్వంగా చెప్తా. అప్పుల్లో చదువుకున్నా, కష్టాల్లో చదువుకున్నా, అది నాకు స్వీట్ మెమరీస్. నా కొడుకు మాత్రం అదృష్టం లేదు. నాకే పేదరికంలో ఒక మధ్యతరగతి రైతు కుటుంబం నుండి వచ్చి, మా నాన్నకి ఎక్కువ ఆస్తి లేదు, ఒక చిన్న రైతు, 4 ఎకరాల రైతు మా నాన్న. కానీ మా నాన్నకి మా అమ్మకి నేనంటే చాలా చాలా ప్రేమ. లేక లేక పుట్టామో తెలియదు, లేక లేక పుట్టినందుకో తెలియదు, ఒక్కగాని ఒక కొడుకునైనా తెలియదు, అపార గారాబంగా నన్ను పెంచారు. ఒక్క దెబ్బ కూడా కొట్టకుండా పెంచాడు మా నాన్న. అలాగే మా అమ్మ ఎప్పుడన్నా కొట్టినా కానీ చక్కగా ప్రతి విషయం నాకు కొట్టి మరి అప్పుడప్పుడు నేర్పేది మా అమ్మ. నాకు ఆది గురువు మా అమ్మ. అందుకోసమే ఈరోజు మీ యొక్క వ్యక్తిత్వ వికాసం కోసం, మీలో గొప్ప నాయకులు తయారు చేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. నాకు 10th క్లాస్లో హై ఫస్ట్ క్లాస్ వచ్చింది, మోర్ దాన్ 80% వచ్చింది. నాకంటే ఖచ్చితంగా ఇక్కడ ఎక్కువ పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు, అవునా కాదా చెప్పండి? కాబట్టి అన్ని విధాల మీ చదువుకి కొన్ని విలువలు జోడించుకుంటే, మీ చదువుకి కొన్ని ఉన్నత ఆశయాలు జోడించుకుంటే, మీకున్న లక్షణాలకి కొంచెం మంచి గుణాలని, సత్ప్రవర్తన మీరు యాడ్ చేసుకుంటే, ఈరోజు ప్రదీప్ గారు చెప్పిన విషయాల్ని మీరు జీవితంలో అమలు చేస్తే, ఈ రోజు నుండి అమలు చేస్తే మీకు లైఫ్లో తిరుగులేదు, ఎదురులేదు. మీరు నంబర్ ఆఫ్ విజయాలు అంచెలంచెలుగా విజయాలు సాధించుకుంటూ ముందుకెళ్తారని మీకు నేను గుర్తు చేస్తున్నా. ఇటుని అటు వదిలేసేవాడిని ఎవ్వరు ఆ భగవంతుడు కూడా బాగు చేయలేడు. అవునా కాదా?
ఇక్కడ విన్నయి, ప్రదీప్ గారు చెప్పినాయి, మన పుల్లారావు గారు చెప్పినాయి, టీచర్ గారు చెప్పినాయి, మీరు విని ఆచరిస్తే ఏమవుతుంది? అద్భుత విజయాలు మీ సొంతం అవుతాయి. ఎంతమంది జీవితంలో గొప్ప వాళ్ళు అవ్వాలి, నేను ఉన్న శిఖరాలకు వెళ్ళాలి అని గొప్ప ఆశయాలు ఉన్నవాళ్ళు ఎవరు చేతులు ఎత్తండి. Very good, very good. దించండి. అంత కాకపోయినా.